గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇప్పుడు టైం చేసి ఆరు అవుతా ఉంది. ఉదయాన్నే పనికైతే బయలుదేరుతున్నాను అనమాట గెట్లు కోయడానికి. ఇది పెద్ద కాలువ కనబడేది. సరే బయలుదేరదాం, అక్కడికి పోయినాక మాట్లాడుకుందాం. ఓకేనండి, చేనుకాడికి వచ్చేసాము. ఇది వచ్చేసి ఎకరం తొమ్మిది సెంట్లు మాట. ఇది కోసేసుకోవాలి. మిషన్ బిగి చేసుకున్నాను. సరే అన్న వీడియో చూపి. ఈయనే చేయనన్న, హాయ్ చెప్పను. ఈ కళ్ళజోడు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఇది లేకపోతే మాత్రం కళ్ళు పోతాయి, రాళ్ళు అయ్యని వస్తూ ఉంటాయి. ఓకే అండి, ఇంక ఇలా ఉండేది మాట. రాజకుమారి ఇంటికాడ పిల్లల్ని చూసుకుంటూ ఇంక పని చేసుకుంటా ఉంది.
ఓకేనండి, గడ్డికి వస్తానంటే మిషన్ ఆగిందన్నమాట. ఇది వైర్ తెగిపోయింది, బిగించుకుంటున్నాను దీనికి మళ్ళీ బిగించుకొని. అంటే అప్పుడప్పుడు రాళ్ళు తగిలినప్పుడు లేకపోతే ఇంకా తిరిగి తిరిగి ఇరిగిపోతూ ఉంటుంది ఈ వైరే అన్నమాట. ఈ గడ్డిని మొత్తం రఫ్ అడిచ్చేది, కట్ చేసేది. ఇది బిగించేసుకొని మళ్ళీ మొదలు పెట్టాలి. ఆ లోపు మా తమ్ముడు ఫోన్ చేశాను, పెట్రోల్ అయిపోయింది తీసుకురమ్మని. తీసుకొస్తున్నాడు, వస్తా వస్తా టిఫిన్ కూడా తీసుకొస్తాడు. ఇంకా టిఫిన్ చేసేసి ఇది ఒక రెండు ఎకరాలు త్వరగా కాజేసుకొని పది గంటలకల్లా మళ్ళీ ఇంకో చోటకి పోయి మొదలు పెడితే సరిపోద్ది. రాజకుమారి ఇంట్లో పని చేసుకుని పిల్లల్ని సాహస్ కానీ స్కూల్కి పంపించుకొని తర్వాత ఇంక ఇంటి ముందు మొత్తం బెల్లాన్ని శుభ్రం చేసా కదా, మొక్కలకు నీళ్ళు పెట్టుకోవడం అలాంటి పనులు చేసుకుంటూ ఉంటుంది.
సగం పాట అయిపోయింది. ఇంక ఈ పూటకైతే ఈ మొక్క అయిపోయింది. రేపటి నుంచి ఇంక ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లేగా మొత్తం నాలుగు ఐదు రోజుల నుంచి పీకుతూ ఉండొచ్చు. మొత్తానికైతే మొత్తం పీకేసేద్దాం. ఈ చిన్న మొక్కలు వీళ్ళకి చేతికి అందట్లేదు, అక్కడనే లేట్ అవుతూ ఉంది. మళ్ళీ వర్షం పడేలేక మెత్తంగానే వస్తుందిలే కానీ గట్టిగా రావట్లేదు. బావ అయితే పని నుంచి వచ్చేలేక ఇంకా ఐదున్నర పావు తక్కువ ఆరు ఆ మధ్యలో అయిద్ది. ఇంకా సుహాసిని బుడ్డబ్బాయిని ఇంకా ఆ విధంగా అయితే చూసుకుంటూ ఉన్నాను కదా. సాజ్ బాబు కూడా వచ్చే టైం అయింది.
ఒక మడి వరకు అది అయిపోవచ్చింది. టైం వచ్చేసి టైం వచ్చేసి తొమ్మిది అవుతా ఉంది. మా తమ్ముడు టిఫిన్ తీసుకొచ్చాడు. అదిగోండి ఇడ్లీలో చట్నీ పోసుకొని తినడానికి రెడీగా పెట్టుకున్నమాట. మరో పక్కన పూరి, ఈ పూరి వాళ్ళు దోశ తేవాల్సిందిగా. పెట్రోల్ దాంట్లో పోసుకోవాలి. పెట్రోల్ ఇప్పుడే అయిపోయింది, టైంకి వచ్చాడు. ఇంకా చాలా మళ్ళు ఉండే, ఒక మడి అయిపోతే ఇంకా ఐదు మళ్ళు దాకా ఉండే కొట్టాలి.
చల్లగా ఉంది చెట్టు కింద కూర్చుంటే, అంత నీడే. యాప చెట్టు కదా, యాప చెట్టు అనక ఎండ ఉంది. మమ్మల్ని ఏం చేయలేవు లేపో. మా వాడు సాలిపోయి మూడు గంటల దాకా చేలో పనిచేసి వచ్చి నిద్ర సాలక నన్ను నన్ను రమ్మన్నమాట. లేకపోతే రాత్రి అన్నం నేనే కొట్టుకుంటాలే అన్న, ఖర్చులకు లేవు డబ్బులు అన్నాడు.
ఈ వీడియో కనుక ఎలా ఉందని చెప్పేసి కమెంట్ చేయండి. Please like and subscribe. Bye bye.
అండి ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఒంటి గంట అవుతుంది. ఈ ఒంటి గంట కల్లా మూడు ఎకరాలు దగ్గర దగ్గర నాలుగు ఎకరాలు కొట్టేవాడిని. అలాంటిది ఈరోజు ఎంత ఇసుక ఎత్తిందంటే అంత ఇసుక ఎత్తిందన్నమాట. ఒక మడి ఒక బారు బాడం ఎరగటం, ఒక బారు బాడం ఎరగటం, బో ఫుల్ తలకి నొప్పి అసలుకి. ఎంత ఓపిక చేయాల్సి వచ్చింది ఈరోజు పని అయితే. ఒకసారి ఒప్పుకో నాకు మొత్తం పూర్తి అయిపోయిన దాకా వెళ్ళబుద్ది కాదుగా, ఇంకా మొండిగా చేయాల్సి వచ్చింది. ఇంకో చోట రెండు ఎకరాలు ఉంది, వెళ్దాము. నాలుగు గంటలకల్లా అయిపోద్ది అనుకున్నా. ఓకే అండి, పని అయితే అయిపోయింది. మూడు ఎకరాలు అయితే మొత్తం శుభ్రంగా అయితే చెక్ చేశాను. తర్వాత ఒక ఎకరం ఇంకుంది, అది పెండింగ్లో ఉంది. ఎందుకంటే మిషన్ అనేది ఏమంటారు ఎక్సిలేటర్ నొక్కేది పాడైపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు టైం చేసి మూడు అవుతుంది. ఒక గంటలో త్వరగా రెడీ అయ్యి స్నానం చేసి శుభ్రంగా ఇంకా క్యాంపింగ్ మొదలు ఇంకా క్యాంపింగ్ బయలుదేరాలి. సరేనా, ఇంకా బయలుదేరదాం. ఇంతకుముందు మన పొలం ఇక్కడ వేసాం ఒక ఎకరం, ఇప్పుడు ఇట్లా భోజనం ఏర్పాట్లు మొత్తం చేసేసుకున్నావా?
మొత్తం చేస్తాను బాబు.
ఏంది ఈరోజు స్పెషల్?
ఈరోజు స్పెషల్ ఏముంది, మెత్తళ్ళ కర్రీ, టమాటా ఉల్లిపాయ మెత్తళ్ళ కర్రీ.
మెత్తల కర్రీయా? వేడి అన్నం రెడీ అయిందా?
ఇదిగో వేడి వేడి రైస్, రాగి సంగటి.
పిల్లలకి రాగి సంగటి?
ఇదేమో ఉదయం వండిన అన్నం, అందుకని అన్నం మధ్యాహ్నం ఇంకో పెరుగుతాయి.
పెరుగు పెట్టేది పెరిగేసి పెట్టి పిల్లలకి.
సరే బాబా,
సరే మరి. ఏ ఏ గురువు అంత తపాల్లో ఉండే అన్నం.
రాగి సంగటి కూడా వేసానా? మధ్యాహ్నం అన్నం చాలా ఉందని తక్కువగానే ఉండే.
అదేలే.
రాగి సంగటి కూడా వేసాను, తింటానే.
నాకా నేను ముందు అన్నం తినా తింటాను, ముందు పిల్లలకి వేసి పెట్టు, వాళ్ళు సాలపోతే ఇబ్బంది మళ్ళీ.
సరే సరే బాబా.
సరేనండి, ఇప్పుడు చూస్తున్న సమయానికి మీరు ఏ కర్రీయో కామెంట్ సెక్షన్ చెప్పండి, సరేనా? ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
<laughs>